ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. ప్రపంచ నవ్వుల దినోత్సవ వేళ సిరిసిల్ల మానేరు తీరం హాయిగా నవ్వేసింది. సిరిసిల్ల ఫన్ క్లబ్ ఆధ్వర్యంలో ఫన్ డే ఫ్యామిలీ డేని ఆదివారం ఉల్లాసంగా ఉత్సాహభరితంగా వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. మానేరు తీరం బతుకమ్మ ఘాట్ వద్ద ఆదియోగి యోగ సాధనాలయం, ఇందిరా పార్కు యోగ సాధన సేవా సమితి, విజ్ఞానవర్ధిని యోగ సాధకులు, మహిళా నిత్య యోగ సాధన, బాల వ్యక్తిత్వ వికాస యోగ సేవా సమితి సంయుక్త ఆధ్వర్యంలో వేకువజామునే నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఉరుకుల పరుగుల జీవితాలకు భిన్నంగా యోగా సాధకుల ఆరోగ్య అభిలాషులు కుటుంబ సభ్యులతో హాజరయ్యారు. ఈ సందర్భంగా మానసిక శారీరక సామర్థ్యాన్ని పెంచే విధంగా జట్టు ఆటలు అలాగే విడివిడి ఆటలు ఆడారు. నాట్యం చేసుకుంటూ పాటలు పాడుకుంటూ గడిపారు. యోగా ఆచార్యులు మాట్లాడుతూ ఫన్ క్లబ్ నిర్వహిస్తున్న కార్యక్రమాల ద్వారా మానసిక ఒత్తిడి తగ్గి ముఖం కండరాలు విశ్రాంతి దొరికేలా, మెదడులో నరాలు చనిపోయిన ఆక్సిజన్ అందుకునేలా, భావోద్వేగాలు నియంత్రించబడేలా ఉపయోగపడుతుందన్నారు. నవ్వడం వల్ల బీపీ, షుగర్ వంటివి అదుపులో ఉంటాయన్నారు. జ్ఞాపక శక్తి, ధైర్యం లాంటివి పెరుగుతాయన్నారు. వృద్ధాప్యపు ఛాయలు తగ్గుతాయని పేర్కొన్నారు. చిన్న వయసులో రోజుకి 300 సార్లు నవ్వితే యుక్త వయసులో 407 సార్లు మాత్రమే నవ్వుతామని, వృద్ధాప్యంలో 6 సార్లు మాత్రమే నవ్వుతున్నామని పేర్కొంటూ ప్రపంచంలోనే నవ్వడంలో ఫిన్లాండ్ మొదటి స్థానంలో ఉందని, భారతదేశం వెనుకబడి ఉందన్నారు. అందుకే నవ్వుదాం నవ్విద్దామని, సమస్యల్ని సైతం నవ్వుతూ స్వీకరిద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యువ ఆచార్యులు రమేష్, ఉప్పల శ్రీనివాస్, బిల్లా శ్రీకాంత్, లావణ్య, చంద్రకళ, రమేష్, విజయ్, శ్రీకాంత్, రణధీర్ పాల్గొన్నారు.
ఇటు పట్టుకోరండి రాజుగారు, రాజుగారు ఇటు పట్టుకోరండి.
అందరు అడ్డ పోతురు, మరి అవుట్ అవుతారు. అందరు అడ్డ అవుట్.
ఇంకొక విజిల్ వస్తుంది, ఇట్లా పట్టుకోవాలి కదా, ఇట్లా ఎత్తుకోరు, మంచిగా ఎత్తుకోరు రాలేదు. చలో ఎక్కడ వాళ్ళు అక్కడ అది. Come on come on strawberry, come on mango, come on banana. అమ్మ అనాలి మీరు. Come on come on come on
Ball పంపమ్మా.
come on come on come on come on
కమాన్ కమాన్ కమాన్, బాల్ పంపండి. Come on come on come on come on.
పంపించాలి పంపించాలి.
Right, stop it. Okay, whistle వచ్చేసింది, ఆగాల. ఉండండి ఉండండి. ఇగో ఇక్కడ మీరు వింటలేరు అమ్మా, వింటలేరు. ఓయ్ చిట్టి తల్లి, గ్రూప్ డిస్కషన్ ఉండద్దు, టైం వృధా అవుతుంది, ఒక గేమ్ తగ్గిపోతుంది, వెళ్ళిపోతాం ఇక. రైట్, బాగా నవ్వేయాలి, చక్కర గింజలు చేయాలి. Come on come on come on come on come on, బాగా నవ్వేయండి, మీరే విన్ అవుతారు, మీరే విన్ అవుతారు. కమాన్ కమాన్ కమాన్,
యాక్షన్ యాక్షన్.
మంచిగాను సార్, గిట్ల మంచిగాను మంచిగా ఏమన్నా చేస్తే మంచిగా చేసుకోవాలి, చేసుకోవాలి, కక్కలు గింజలు చేసుకోవాలి.
అయ్యో అబ్బా,
Come on come on come on. Boys girls ఇంకా టాప్ లో ఉండాలి, ఫస్ట్ రిజర్వేషన్ అంటే మనకు. కమాన్ కమాన్.
తగ్గ ఆపమనలే గురూజీ, ఆపమనలే.
ఒకరి ముఖం ఒకరు చూసుకుంటా వాళ్ళు నవ్వుతారు, రొప్ప రొప్ప చూడండి, నవ్వాలా? మన ఆధార్ కార్డు గుర్తుకు తెచ్చుకుందాం, బాగా నవ్వచ్చు. ఇంకా.
కోరిన కోరికలు అట్టే తీరుస్తూ ప్రతి ఒక్కరిని సల్లంగా చూస్తూ అష్టైశ్వర్యాలు కలిగించే శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవ వేడుకలు ముస్తాబాద్ మండలం కొండాపూర్లో అత్యంత వైభవోపేతంగా సాగుతున్న ఈ ప్రతిష్ఠా వేడుకలకు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు చేపట్టారు. ముస్తాబాద్ మండలం కొండాపూర్లో నూతనంగా నిర్మించిన సాయిబాబా ఆలయంలో గత 3 రోజులుగా ప్రతిష్ఠా కార్యక్రమాలు భక్తి శ్రద్ధల మధ్య సాగుతున్నాయి. శ్రీ సాయిబాబా, గణపతి, నంది, దక్షిణామూర్తి, రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ, సరస్వతి, లక్ష్మి, దుర్గా, నాగపడగ దేవతల విగ్రహమూర్తులను వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య ప్రతిష్ఠ స్థాపనను గ్రామస్తులు ఘనంగా చేపట్టారు. నేటి ఉదయం రథన్యాసం, పీఠ పూజ, గర్తన్యాసం, హోమం వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ మహాదేవ కార్యక్రమానికి గ్రామస్తులతో పాటు ఇతర పరిశ్రమల ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. మహిళలు మంగళహారతులతో భారీ సంఖ్యలో తరలివచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ ప్రతిష్ఠ మహోత్సవ వేడుకలకు చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం ముఖ్య అతిథిగా హాజరై సాయినాథునికి ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ సందర్భంగా వేద పండితులు ఎమ్మెల్యేను ఆశీర్వదించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు మేడిపల్లి సత్యాన్ని సాల్వాతో ఘనంగా సన్మానించారు. అలాగే market committee chairperson Talari Rani నరసింహులతో పాటు ఆలయానికి సహకరించిన దాతలను ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో ఆలయ నిర్మాణంతో పాటు విగ్రహ ప్రతిష్ఠ కోసం సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. గ్రామంలో ఆధ్యాత్మికత వాతావరణం పెంపొందించే దిశగా నెల రోజుల వ్యవధిలో 3 ఆలయాల్లో పునః ప్రతిష్ఠ వేడుకలు, ఉత్సవ వేడుకలు చేపట్టామన్నారు. అనంతరం పెండ్యాల ప్రేమలత, మహేందర్ రెడ్డి, గంగాధరి, సునంద నరసయ్య గారు అన్నదాన ప్రసాదాన్ని వితరణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు హాజరై సాయిబాబా కృపకు పాత్రులైనారు.
ఈ 3 రోజుల దీక్షతో ప్రతిష్టానం అంతా కూడా మనం పూర్తి చేసుకున్నాం. కనుక ఇప్పటి నుండి కూడా స్వామివారిని అలా వదిలిపెట్టకుండా నిత్యం కూడా వస్తూ మిగతా దేవతలకైతే కార్యక్రమాలన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇందులో కూడా దీపారాధన పంతులు గారు చేస్తారు. దాంతోపాటు ఒక మైకు అంతకుముందు కూడా ఒకసారి మీకు చెప్పి ఉన్నాను నేను. ఏ సమయం ఎవరొకరు ఉంటారు కదా ఊళ్ళో, అలా స్విచ్ వేసి
बोलो सद्गुरु साईनाथ की, बोलो सद्गुरु साईनाथ की, बोलो सद्गुरु साईनाथ की।
ప్రాతః గురు అనుగ్రహ సిద్ధ్యర్థం అర్చన పూజాఖ్యం కర్మ కరిష్యే.
కొంచెం బ్యాక్ వెళ్ళండి అన్న, కొంచెం వెనకకి అన్న, ఇంకా కొంచెం అన్న, అందరు ఇటు చూడండి. ఓకే. నేను కొట్టేస్తా స్క్రిప్ట్.
बोलो सद्गुरु साईनाथ की, बोलो सద్గురు సాయినాథ్ కి, బోలో సద్గురు సాయినాథ్ కి. గ్రామం తరఫున గ్రామంలో శ్రీ సద్గురు సాయినాథుని విగ్రహం వెలిసడం చాలా సంతోషం. ఈ విగ్రహ ఈ ఈ ఈ పునర్ప్రతిష్ఠ కొరకు ఎందరో దాతలు ముందుకు వచ్చి ఈ ప్రతిష్టకు సహకరించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మేము అడగగానే చొప్పదండి ఎమ్మెల్యే గారు మాకు ఇది గ్రానైట్ ఇవ్వడం కూడా వారికి కూడా కొండాపూర్ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఈ విగ్రహం అడగగానే ఇచ్చినటువంటి చేపూరి రాము గారికి, వారి కుటుంబానికి, వారి దంపతులకు ఎల్లవేళ మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరియు ఇదే కాకుండా దీంట్లో పలు రకాలుగా ఏంటంటే అన్నదాన రూపకంగా కానీ, కళ రూపకంగానే కానీ, ఒక ప్రతి వాళ్ళు దాతే రుణ రూపంగా ధన రూపంగా ఇచ్చుట్ల ఈ గుడి ఇంత ముందుకొచ్చింది. ఈ ప్రతి వాళ్ళ సహకారం ఉండుట్లనే ఈ గుడి ఇంత ముందరికి వచ్చింది. దీనికి అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. మరియు దీనికి సహకరించిన దాతలందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ అమ్మవారిని, ఈ సాయిబాబా దేవాలయాన్ని మనం కూడా మనకు ఎందుకంటే ఎందరో దాతలు చూపెట్టి దీన్ని మనసు పూర్తిగా చూసినందుకు మనం కూడా ప్రతిరోజు కాకుండా మనం అమ్మ స్వామిని దర్శించుకొని పోవాలని చెప్పి మేము అందరినీ కోరుకుంటున్నాము. ఎందుకంటే ప్రతిష్టాపన చేసేదే గొప్పతనం కాదు, అమ్మవారికి సేవలు చేసుకోవడం కూడా మన వంతు. మన పూర్వజన్మ సుకృతం ఏంటంటే మన ఊరిలో వెలిసినటువంటి మూడు దేవాలయాలు, మనం ఒక దేవుణ్ణి మొక్కుతామని వస్తే మనకు ఆ దేవుడు అదృష్టం కల్పించిండు. మూడు దేవుళ్ళను, మూడు గుళ్ళను దర్శించుకున్నాకనే మన ఇంటికి పోయే అవకాశం కల్పించిండు. కనుక మనకి ఇంత పెద్ద అవకాశం కల్పించిన ఆ భగవంతునికి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. జై సాయినాథ్.
మేము బాలరెడ్డి లెక్కన ఈరోజు కొండాపూర్ గ్రామంలో సాయిబాబా టెంపుల్ని ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలామంది ప్రజల కోరిక, ఇన్ని రోజులు బండలింగంపల్లి లేకపోతే ఎల్లారెడ్డిపేట సాయినాథం దర్శనం చేసుకోవడానికి వెళ్ళే వాళ్ళం. ఈరోజు అందరూ దాతలతోటి అందరు దాతలు ముందుకొచ్చి మరియు వస్తు రూపకంగా ధన రూపకంగా అందరూ సాయం చేసిన పెద్దలకు మరియు మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై సాయినాథ్.
ఇట్లా.
ఈరోజు కొండాపూర్ గ్రామంలో సాయిబాబా దేవాలయ ప్రతిష్ట కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారికి మరియు మన మార్కెట్ కమిటీ చైర్మన్ తలారి రాణి నర్సయ్య గారు, ముస్తాబాద్ పట్టణాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు గజ్జల రాజు మరియు వివిధ పార్టీల గ్రామశాఖ అధ్యక్షులు, వివిధ పార్టీల నాయకులు మరియు ఈ గుడి ప్రతిష్ట కార్యక్రమానికి కార్యదీక్షతో ముందుకు వచ్చిన విగ్రహ దాత మరియు ధన రూపేణ వస్తు రూపేణ సమర్పించిన భక్తులందరికీ మా కొండాపూర్ గ్రామస్తుల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మా కొండాపూర్లో, ముస్తాబాద్ మండలంలో కొండాపూర్ అంటే ఒక ప్రత్యేకత ఉంది.
రాహుల్ గాంధీ జోడో యాత్రలో బీసీ కులాధరణ చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో బీజేపీ సర్కారు దిగొచ్చి జనగణనతో పాటు కులగణన చేసేందుకు ముందుకొచ్చిన విషయం మర్చిపోద్దని పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్ అన్నారు. కోరిన కోర్కెలు కొంగు బంగారం చేస్తూ పిల్ల పాపలతో పాటు పాడి పంటలను చల్లంగా చూసి పోచమ్మ తల్లి ఆలయ వార్షికోత్సవ వేడుకల్ని ముస్తాబాద్లో మాల సామాజిక వర్గం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముస్తాబాద్ పట్టణంలో పోచమ్మ దేవాలయ వార్షికోత్సవంలో భాగంగా మాల సామాజిక వర్గం వారు వేడుకలు నేత్రపర్వంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించారు. శనివారం రాత్రి పోచమ్మ తల్లికి ప్రీతికరమైన బోనాలు తీశారు. ఈ సందర్భంగా మాల సామాజిక వర్గానికి చెందిన మహిళలు ఇంటికో బోనాన్ని నెత్తిన పెట్టుకుని రాగా డప్పు చప్పుల మధ్య బైండ్ల నృత్యాలతో బోనాల జాతర పట్టణంలో అంగరంగ వైభవంగా సాగింది. బోనాల జాతరతో గావుపట్టు కార్యక్రమాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అనంతరం అమ్మవారికి బోనాన్ని సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏటా మాదిరిగా ఈ సంవత్సరం కూడా ఎలాంటి కష్టాలు రాకుండా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించేలా దీవించమ్మా అంటూ అమ్మవారిని మొక్కుకున్నారు.
స్వర్ణకారుల ఉపాధి దెబ్బతీసే విధంగా ఏర్పాటవుతున్న కార్పొరేట్ దుకాణాన్ని రద్దు చేయాలంటూ ముస్తాబాద్లో స్వర్ణకారులు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నా ఇక్కడి ప్రాంత నేతలు ఎందుకు స్పందించడం లేదని స్వర్ణకారులు ప్రశ్నించారు. అధికార పార్టీ నేతలు జోక్యం చేసుకుని స్వర్ణకారులకు న్యాయం జరగని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట పట్టణంలో నూతనంగా ఏర్పడుతున్న రాజస్థాన్కు చెందిన జగదాంబ జ్యువెలరీ షాపును రద్దు చేయాలంటూ మండల విశ్వబ్రాహ్మణ స్వర్ణకారుల సంఘంలో చేపడుతున్న రిలే నిరాహార దీక్షలు నేటికి 11వ రోజుకు చేరుకున్నాయి. వీరి దీక్షలకు మద్దతుగా నల్లగొండ, కామారెడ్డి, కోరుట్ల జిల్లాలకు చెందిన స్వర్ణకారులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 11 రోజులుగా స్వర్ణకారులు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్న మండలానికి చెందిన నాయకులు ఎవరూ ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. స్వర్ణకారులకు ఒకవైపు సరైన ఉపాధి లేక కుటుంబాలు రోడ్డున పడుతుంటే మరోవైపు ఇతర రాష్ట్రాలకు చెందిన జ్యువెలరీ షాపులు మారుమూల మండల కేంద్రంలో ఏర్పడుతుంటే వీరి ఉనికి ప్రమాదంగా మారుతున్నాయన్నారు. స్వర్ణకారుల కుటుంబాలకు న్యాయం చేయాలంటూ రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నారని వెల్లడించారు. స్వర్ణకారులు తలుచుకుంటే ప్రభుత్వాలనే కూల్చివేసే సత్తా ఉందని, అయినప్పటికీ శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామని వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి స్పందించి నూతనంగా ఏర్పాటు చేస్తున్న జ్యువెలరీ షాప్ యజమానితో చర్చించి ఇక్కడి ప్రాంత స్వర్ణకారులను ఆదుకోవాలని కోరారు. స్వర్ణకారులకు న్యాయం చేసినట్లయితే కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని, లేని పక్షంలో తమకు న్యాయం జరిగేంత వరకు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని స్వర్ణకారులు హెచ్చరించారు. ఈ రిలే నిరాహార దీక్షలో ముస్తాబాద్ మండల స్వర్ణకార సంఘం అధ్యక్షుడు చింతోజ్ బాలయ్య, పట్టణ శాఖ అధ్యక్షులు Chintala Srinivas, Peddolla Srinivas, Korutla billion market president Dasoju Bottu Srinivas, Kanneganti Satyam, Kalloju Srinivas, Nalgonda జిల్లా స్వర్ణకారుల నాయకులు కన్నెగంటి సత్యం, కామారెడ్డికి చెందిన బొట్టు దాసోజు శ్రీనివాస్, యువజన కార్మిక సంఘం అధ్యక్షులు దురిశెట్టి కరుణాకర్, కోరుట్ల పట్టణ స్వర్ణకార సంఘ సభ్యులు, బంగారు వ్యాపారులు, యువజన సంఘాల సభ్యులు, మండల స్వర్ణకారులు చింతోజు అమర్, వెంగళం అమర్, చింతోజు భాస్కరాచారి, చేపూరి బ్రహ్మం, చేపూరి రవి, చింతోజు ఈశ్వరయ్య, నారోజు వెంకటేశం, చేపూరి సత్యనారాయణ, అనిల్, వెంగళం జగన్నాథం, వెంగళం శ్రీనివాస్, శ్రీరామోజు హనుమయ్య, రఘు తదితరులు కలరు.
ఇట్టి దీక్ష 11 రోజులుగా పెట్టుకొని కూర్చుంటున్నారు. ఈ దీక్ష రోజు
ఏం కాదు, వీళ్ళు మా అంటే 10 మంది లేరు, ఈ మండలంలో 20 మంది లేరు అనుకుంటుర్రు. ఇవాళ ఈ మండలంలో 10 మందులు, 20 మంది, 100 మందులే కాదు, రాష్ట్ర స్థాయిలో 2.5 లక్షల నుంచి 4-5 లక్షల మంది ఉన్నాం. చలిచీమల్లాగా మేమందరం ఉద్ధృతంగా ఒక్కటైతా ఉన్నాం. మీలాంటి పాములను, మీలాంటి రాష్ట్రంలో ఈ సంపదను దోచుకుంటున్నటువంటి ఈ కార్పొరేట్ వ్యవస్థను కానీ వాటికి రాజ్యం పోస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని కూడా అష్ట దిగ్బంధం చేయడానికి చలిచీమల్లాగా మేమందరం ఏకమైతున్నామని కూడా మేము ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా, ఎవడైనా బతకొచ్చు, ఎక్కడైనా బతకొచ్చు అని రాజ్యాంగం పేరు చెప్తా ఉండ్రు. ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు చెప్తా ఉన్నాం, ఎవడు ఎక్కడైనా బతకొచ్చు అంటారు. మరి ఇవాళ మేము ఒక రాష్ట్రం మీదకి వచ్చి మా హక్కులని ఏ విధంగా నిరసన తెలియజేసే విధంగా రాష్ట్రం మీదకి ఈ రోడ్ల మీదకి వచ్చి కనుక మేము ధర్నాలు చేస్తే మాత్రం ఎమ్మటే మీరు ఈ సుమోటోగా కేసులు తీసుకొని ఎవరికి ఇబ్బంది జరుగుతుందో, ఎవరికి ఆటంకం జరుగుతుందో తెలియదు, కానీ ఈ ప్రజలకు ఆటంకం జరిగేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి సుమోటోగా కేసులు బుక్ చేస్తున్నాం అని చెప్పి మమ్మల్ని అరెస్ట్ చేసి మా మీద కేసులు బనాయించడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రభుత్వం ఇవాళ వందల మంది కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి. మరి ఆ రోడ్డు పాలవుతున్నటువంటి కుటుంబాలని మీరు సుమోటోగా తీసుకొని ఈ రోడ్డు పాలు చేస్తున్నటువంటి కుటుంబాలని ఏదైతే ఈ వ్యవస్థలు కుటుంబాలు ఉన్నాయో రాజస్థాన్ వ్యవస్థలు వాళ్ళ మీద సుమోటోగా కేసులు బుక్ చేసి వాళ్ళకు అనుమతులు ఇవ్వకుండా తరిమి కొట్టడానికి మరి మీరు ఎందుకు చట్టాలు రాజ్యాంగాలు ఎందుకు పనిచేయమని మేము అడుగుతా ఉన్నాం.
ఇవాళ కనీసం ఈ తెలంగాణ ప్రభుత్వం దృష్టికే వస్తే అనేక జీవోలు తీసుకొస్తామని చెప్తా ఉంది. ఈ టీఎస్లు తీసేసి టీజీలు అని చెప్పి బండికున్న ట్యాక్సీ ప్లేట్లకు కూడా నెంబర్లు మార్చడానికి కూడా టీఎస్ను టీజీ చేయడానికి జీవోలు తెస్తున్నటువంటి ఈ ప్రభుత్వం, మరి స్వర్ణకారులని గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి స్వర్ణకారుల పొట్టలు కొడుతున్నటువంటి ఈ మార్వాడి వ్యవస్థలను, పెట్టుబడిదారు వ్యవస్థలకు ఈ గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉండకుండా ఎందుకు జీవోలు తీసుకురావని నేను కోరుతా ఉన్నా. మరి ఈ స్వర్ణకారులు కానీ ఈ విశ్వ బ్రాహ్మణులు ఏదైతే ఐదు దాయిలు ఉన్నటువంటి వాళ్ళని కూడా తలుచుకుంటే ఇవాళ రేపు రాబోయే మున్సిపల్ కానీ కార్పొరేట్ ఎలక్షన్లలో కానీ మేమందరం తలుచుకుంటే సరే ఒకరిని గెలిపియకపోవచ్చు, కానీ ఓడగొట్టడానికి మాత్రం మేమందరం ఏకమైతే మాత్రం మేము తలుచుకున్న వాళ్ళని ఓడగొట్టడానికి మాత్రం ముందుకు వస్తామని మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మా గురించి కళ్ళు తెరవాలి. మా స్వర్ణకారుల జీవన స్థితిగతుల మీద ఇవాళ ప్రభుత్వం వెంటనే అధ్యయనం చేయాలి. అనేక అన్యాయం చేస్తా ఉంది కాబట్టి ప్రభుత్వం వెంటనే దయతలిచి మా మీద ఈ యొక్క కార్పొరేట్ రాజస్థాన్ వాళ్ళు మా దోపిని, మా వృత్తిని, మా సంపదను దోచుకోకుండా చూసి వాళ్ళకి అనుమతులు ఇవ్వకుండా తగు చర్యలు తీసుకొని ఒక జీవో తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా మా స్వర్ణకారులందరినీ కూడా ఆదుకోవాలని మేము సభాపూర్వకంగా తెలియజేసుకుంటా ఉన్నాం. జై స్వర్ణకార, జై జై స్వర్ణకార.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ ఒక జ్యువెలర్ షాపు ఏర్పాటు చేస్తుండు రాజస్థాన్ అతనని తెలుసుకున్నటువంటి ఇక్కడ స్వర్ణకారులు 11 రోజులుగా దీక్ష చేస్తా ఉన్నారు. ఇప్పటికే బంగారం ధరలు పెరిగి కుల వృత్తులు నడవక కొట్టుమిట్టాడుతున్న సమయంలో ఈ రాజస్థానీ వాళ్ళు వచ్చి ఇక్కడ జ్యువెలర్ షాప్ పెడితే వాళ్ళు అమ్మేది దో నెంబర్ మాల్ కాబట్టి తక్కువ ధరకి ఇస్తుర్రు, కూలి లేకుండా ఇస్తుర్రు అనే ఉద్దేశంతో గిరాకులు వాళ్ళ సైడ్ ఎక్కడైతే వెళ్ళిపోతారో మాకు పనులు నడవకుండా ఎక్కడైతాయో అని చెప్పేసి ఆందోళనకు గురై 11 రోజులుగా దీక్షలు చేస్తా ఉన్నారు. ఈ దీక్షకు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలియజేస్తా ఉన్నాయి, అన్ని కుల సంఘాలు మద్దతు తెలియజేస్తా ఉన్నాయి. కానీ ఏ రాజస్థాన్ వాడైతే ఇక్కడ షాప్ పెడతా ఉన్నాడో అతన్ని పిలిపించి వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది, నువ్వు ఇక్కడ షాప్ పెట్టకూడదు అని చెప్పేసి ఇద్దరి మధ్యలో చర్చలు జరిపిన నాయకుడైతే ఇప్పటి వరకు లేడు. ఈ రాజస్థాన్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ కంటే ప్రమాదమైన కరమైన వాళ్ళు, చాలా ప్రమాదకరమైన వాళ్ళు వీళ్ళు. బ్రిటిష్ వాళ్ళ కంటే డేంజర్ వీళ్ళు. ఈ రాజస్థాన్ వాళ్ళు తెలంగాణ సంపదను మొత్తం దోసుకపోతా ఉన్నారు. ఓన్లీ బంగారం షాప్లే కాదు, కార్పెంటర్ షాపులలో వాళ్ళే, ఫర్నిచర్ షాపులలో వాళ్ళే, కిరాణా షాపులు వాళ్ళే, బట్టల షాపులు వాళ్ళే, మొబైల్ షాపులు వాళ్ళే, హోటల్ వాళ్ళే, స్వీట్ హౌజులు వాళ్ళే, అన్ని బిజినెస్లలో చొరబడి ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేస్తా ఉన్నారు వీళ్ళు. రాజస్థాన్ వాడు మన తెలంగాణ ప్రాంతానికి వచ్చి మారుమూల ప్రాంతంలో షాప్ పెట్టిన 2 సంవత్సరాలలో కోట్ల కోట్లు ఆస్తి సంపాదిస్తా ఉన్నాడు, కోట్ల రూపాయల ప్లాట్లు కొంటా ఉన్నాడు, కోట్ల రూపాయల బిల్డింగులు కొడతా ఉన్నాడు, మిత్రులకు పైసలు ఇస్తా ఉన్నాడు. ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ డబ్బులు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇక్కడ పుట్టి పెరిగి మేము కూడా కులవృత్తి చేస్తున్నాం, మేము కూడా బిజినెస్లు చేస్తున్నాం కదా, రెండే రెండు సంవత్సరాలలో మేమెందుకు ఎదుగుతలేం? మరి మీరు ఎట్లా ఎదుగుతున్నారు అంటే దో నెంబర్ మాల్ మీరు అమ్మేది డూప్లికేట్ మాల్ నిరూపిస్తాం మేము. మీరు అమ్మేది ప్రతి ఒక్కటి దో నెంబర్ మాలే, అందుకే మీరు సేట్లు అవుతా ఉన్నారు, మేము అట్లే బానిసల్లాగా ఉంటా ఉన్నాం. ఈ ముస్తాబాద్ పట్టణ స్వర్ణకారులకు కేకే మహేందర్ అన్నతో మేము మొన్న కూడా మాట్లాడినాం. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాబట్టి ప్రజా ప్రభుత్వం అన్నారు, రేవంత్ రెడ్డి ప్రజలను కలుస్తా అన్నారు, అందరిని కలుస్తున్నారు కాబట్టి అదే నమ్మకంతో కేకే మహేందర్ రెడ్డి అన్నకు కూడా ఫోన్ చేయడం జరిగింది. సానుకూలంగా స్పందించి తప్పకుండా వాళ్ళతో మాట్లాడి తీసేపిచ్చే ప్రయత్నం చేస్తాం చారి అని చెప్పి చెప్పారు. కేకే మహేందర్ అన్న కూడా రేపు దీక్ష స్థలానికి కూడా వస్తా అని చెప్పి మాట ఇచ్చిండు కాబట్టి రేపు కేకే మహేందర్ అన్న వచ్చి చర్చలు జరిపి ఈ దీక్షకు విరమింపజేసి ఆ షాపు తీసేపిస్తే కాంగ్రెస్ పార్టీకి జీవితాంతం రుణపడి ఉంటాం, వాళ్లకు కృతజ్ఞత ఉంటాం. మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి విశ్వబ్రాహ్మణుల పాత్ర చాలా గొప్పది. ఎందుకు? కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కరోజు కూడా విశ్వబ్రాహ్మణులకు సమయం ఇయ్యలేడు కలవడానికి అనే కోపంతో మా పైన అక్రమ దొంగ బంగారం కేసులు చేస్తా ఉన్నారు, ఎక్కడికక్కడ చట్టంలో మార్పు తెస్తలేరు అనే కోపంతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినాం. రేపు పొద్దుగాల కూడా ఎవరైతే ఏ రాజకీయ పార్టీ వాళ్ళైతే మాకు మద్దతుగా ఉంటారో వాళ్ళని అధికారంలోకి తెచ్చే సత్తా మాకుంది. ఒక్కొక్క బంగారం షాప్కు రోజు 20-30 మంది వస్తారు. వాళ్లకు మేము చెప్పిన వాళ్ళల్లో 50 మంది వస్తే 20 మంది మైండ్ అన్న డైవర్ట్ చేసి మేము చెప్పిన పార్టీకి ఓట్లు వేయించే శక్తి మాకున్నది. అంటే ఒక ఎమ్మెల్యేని ఓడగొట్టే శక్తి మాకుంది, ఒక ఎమ్మెల్యేని గెలిపించే శక్తి మాకుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.